ఎండలో వెళ్ళేసి వచ్చారు కూరగాయలకి. వాళ్ళు సండే మార్కెట్కి వెళ్ళారో ఎటు వెళ్ళారో తెలీదు.
ఎక్కడికి వెళ్ళలే, మార్కెట్ కాడని అవుతుంది.
ఫుల్ ఎండ కొడుతుంది.
ఆకలి అవుతుంది అసలు ఫుల్గా.
అవును, చాలా టైం అయింది.
మళ్ళీ ఏం వండుతున్నావు నువ్వు?
కొంచెం వదనికి టమాటా కూర కారంగా చేద్దామని చేస్తున్నా, మీరు వచ్చేసరికి లేట్ అవుతుందని. అమ్మో, తెచ్చారా మళ్ళీ అన్నానికి తినడానికి?
అందుకని కాదు, ఇగో అక్కకు బొప్పస్కాయను
నిమ్మకాయ అది నిమ్మకాయ బిండే కదా.
నాకు టాబ్లెట్లు.
అవునా?
బుజ్జి ఇగో నీ తెచ్చాను చూడు.
అవి వేసుకోమన్నారా ట్యాబ్లెట్లు? ఇప్పుడు
వేసుకున్నాను సిరప్ అంటే బొప్పస్కాయ తింటే కొంచెం బ్లడ్ సెల్స్.
పెరుగుతుంది. జ్వరం వచ్చినప్పుడు కంపల్సరీగా బొప్పడికాయ తినాలి, తింటే.
ఇది సేతుగాడికి. సేతు ఇది చికెనా మటనా? ఇప్పుడు ఏమి ఇచ్చిందా? మటన్ నీ దగ్గర ఉందా? ఓకే. తలకాయ ఏమో ఆమె తెచ్చాను, చెరకేమో వీడికి తెచ్చాను. తలకాయ కూర మళ్ళీ ఇప్పుడు మాకు ప్రజెంట్ వాడికి చికెన్ కొంచెం వండితే సరిపోయింది.
ఓకే
ఈ వంట వీడియోలు అయితే మా సొంతంగా చేస్తాను, నాకు ఓపిక లేదు, ఆకలి అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది.
ఓకే
కూరగాయలు టమాటాలు ఒక్కటే రేటు తగ్గినాయి, మిగతా అన్ని రేట్లు పర్వాలేదు. టమాటాలు కిలో ఇరవై రూపాయలు, ఐదు కేజీలు తెచ్చా. మా ఇంట్లో ఐదు కేజీలు కంపల్సరీ ఉండాల్సిందే.
ఓకే
ఇక ఆకుకూరలు మెంతి కూర,
ఓకే. నా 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 కూర మాడిపోతుంది.
చుక్కకూర. ఏం కూర మారిపోతుందా? ఫాస్ట్గా వెళ్ళు, ఏ ఒక్కడు కూర మారుస్తున్నాడు.
లేదు, మంచిగా అయింది టమాటా కూర అయితే. పచ్చిమిరపకాయలు అయితే వద్దు, పచ్చిమిరపకాయలు
మెంతాకు కావాలి కొంచెం దాంట్లోకి. కొంచెం అక్క కొంచెం మెంతాకు
పచ్చిమిరపకాయలు వే పచ్చిమిరపకాయలు వేసి నేను టమాటా కూర చేసాను అనమాట. కొంచెం కారం కారంగా తింటే జ్వరం వచ్చినప్పుడు నోరంతా చేదుగా ఉంటుందిగా, నోరు చేదుగా ఉంటుంది కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా తింటే ఒక రెండు ముద్దలు తింటారని చెప్పేసి వేడివేడి చేసి రెండే రెండు ఆకులు కట్ చేసి.
మెంతాకే చాలు, మెంతాకు మంచిది అవుతుంది. మెంతాకు వద్దా? కొత్తిమీర బదులు ఇట్లా కట్ చేయి, కట్ చేస్తే ఇట్లా ఇలా ఉంటుంది, కొంచెం కట్ తెంపేయాలి ఆకులు.
మొన్న కూరగాయలకి వెళ్ళలేదు, ఈరోజు మార్కెట్ పెడతారు, ఈవినింగ్ పెడతారు మాకు మార్కెట్ ఇక్కడ.
కొత్తిమీర బదులు ఇట్లా మెంతాకు వేసుకుంటే బాగుంటుంది.
మెంతాకు టమాటా, మెంతాకు పచ్చడి, పప్పు, మునగాకు కూడా తింటారు. ఎప్పుడు తేలే నేను, ఈసారి తేవాలి. మునగాకు మంచిదంట ఆరోగ్యానికి.
చాలు. ఇదేం చట్టిగా
కళాయి ఒక స్టీలే ఉన్నాయి, చిన్న కళాయి లేవు, అక్కడే ఉన్నాయి.
నువ్వు స్టవ్ తగ్గించి దాని మీద పెట్టు.
స్టవ్ తగ్గించాను,
నాకు కడిగిస్తే మిగతా అన్నీ చేసేస్తా, వాడికి ఆకలి అవుతుంది నాకు చేతి గాడికి.
మూత పెట్టేస్తే అయిపోయింది. ఓకే, కడిగేస్తా.
ఆనియన్స్ అండి, కొన్ని చికెన్ ఉంచుతాను నేను.
గంటల
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే ఉందా?
ఓకేనండి, ఆయిల్ మగ్గింది. ఆ మగ్గిన కొన్ని ఉల్లిగడ్డలు వేసేసుకున్నాను. సో ఈ కొన్ని ఉల్లిగడ్డలేమో దానికోసం ఉంచా, చికెన్ కోసం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. తలకాయ వచ్చేసి కేజీ నాలుగు వందల రూపాయలండి. మీ దగ్గర ఎలా ఉందో చెప్పండి. మేకపోతు తలకాయ. సేతు, సేతు, అనంత్, కొత్తిమీర పుదీనా ఇవ్వండి నాన్న.
ఫ్రిడ్జ్లో బాక్స్లో ఉంటుంది కొత్తిమీర పుదీనా, నీకు కనపడుతుంది డోర్ తీయగానే.
ఈ నాన్న కొంచెం.
పొడుగు బాక్స్ ఉంటుంది.
మా అక్కకి టమాటా కూర చేసాము.
ఇది ఒక పొడుగ్గా ఉంటుంది ఒకటి ప్లాస్టిక్ డబ్బా.
సో ఇప్పుడు తలకాయ వేస్తున్నానండి.
కొత్తిమీర పుదీనా ఉంటుంది కదా.
ఈరోజు కొంచెం దగ్గరగానే చేస్తా అండి, పులుసులా చేయదలుచుకోలేదు. రోజు పులు ఎప్పుడు పులుసు అవుతుంది కదా, మేము ఈసారి కొంచెం దగ్గరగా చేద్దాం అనుకుంటున్నాను. మంచి దొరికింది, చాలా నీట్గా ఇచ్చారు ఆయన కొట్టి.
ఉన్నది. ఇంకో ఉన్నది ఇక్కడ తెచ్చింది నేను. అది కొత్తిమీర పుదీనా మనం మొత్తం గిల్లాను.
ఇది వద్దా?
అందుకే ఇది తీసుకున్నా.
మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మిగతా ప్రాసెస్ కంటిన్యూ చేద్దాము. దీన్ని
చిన్న మూత కదా.
ఇదే పెట్టేస్తాను, ఇట్లా మూత పెట్టుకుని పెట్టచ్చు. ఓకే, ఇటు పక్క ఇప్పుడు మళ్ళీ చికెన్ అయితే అటు పక్క చేసేస్తాను.
పెట్టు.
చికెన్కి గిన్నె తీసుకుంటున్నా.
మూత కింద ఉంది చూడు, స్టీల్ మూత కింద ఎర్రగా కింద సెల్ఫ్లో.
అది జస్ట్ ఇదా
ఏంటి టమాటా కూర వేసి అన్నం పెట్టినా
మా సేతు నా మటన్ ఇష్టంగా తిండండి, అందుకని వాడి కోసం నేను చికెన్ తీసుకురావడం జరిగింది.
మమ్మీ కూడా తింటదేమో అడుగు. మమ్మీకి అన్నం వేడి వేడిగా ఉంది, అన్నం తింటదేమో అడుగు.
ఆ చికెన్ రెగ్యులర్ స్టైల్లో చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు కంటిన్యూస్గా చూసేయండి. రెగ్యులర్గా ఎలా చేస్తాను అలా చేస్తాను అంతే, దాంట్లో పెద్ద విషయం ఏం లేదు. స్టవ్ ఆన్ చేసుకొని గాలి వస్తుంది ఇటు నుంచి.
మమ్మీ
ఆగమని యోధాని,
మమ్మీ అని నువ్వు తినేసేయండి, వేడి వేడి తింటారట.
మమ్మీ యోధాని ఆగమని చెప్పినాను. మీ ఇద్దరు తినేసేయండి, మీరు వెజ్జే కదా నాన్న. ఇది పెద్దగా వస్తుందేమో కదా.
మసాలా తీసుకున్నారా?
ఏంటి అవి నేను తీసుకుంటలే, ఫస్ట్ వాళ్ళకి పెట్టేసే. జర కాలుతుంది పొంగుతుంది. నేను నిన్న
ఇల్లు అన్ని ఈవినింగ్ వరకు వేడిగా ఉంటుంది.
అవును బీబీలో అట్లా పెట్టేసి ఉంచితే అట్లే ఉంటుంది.
ఇప్పుడు వండితే మళ్ళీ సాయంత్రం సాయంత్రం ఏడింటి వరకు అట్లనే ఉంటుంది వేడిగా.
జాగ్రత్త పడగాలి. మళ్ళీ అదే పెట్టి బీబీలో ఆన్ చేసి ఉంచాలి. వేడి పీపీయా బీబీలో ఉంటుంది.
చలికాలం బాగానే ఉంటుంది కదా, ఎండాకాలం
మనం తినాం కానీ సీన్ గారు తింటాడుగా.
ఏమి లేకపోయినా చలి తింటాం, మంచిగా బాగా ప్రేమ ఉన్న వాళ్ళ మీద ఉంటుంది. నేను ఇదిగో అన్నం.
దీంట్లో కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నానండి. కొంచెం తీద్దాం, చికెన్కి వేయాలి కదా. మొత్తం మేమేగా తినేది, అందుకని దానిలో తీసేసాను, ఏమనుకోకండి. ఆదివారం ఒకరోజు డైటింగ్ పక్కన పెడదాం అనుకుంటున్నాను, చూడాలి. పసుపు సో ఇప్పుడు దీంట్లో చికెన్ కూడా వేసేసుకుందాం. ఏమైంది అక్క?
అవి మేము తెచ్చిన చాక్లెట్లు ఒక రకము, అవి వేసుకోకూడదు అన్నారట. అవి ఓపెన్ చేయకపోతే రిటర్న్ తీసుకుంటారు.
అసలు అస్సలు తీసుకురాలి.
వేరే ఇవ్వండి కదా దానివల్ల
దాని బదులు ఏం తెచ్చుకున్నా చాక్లెట్ అది చూద్దాం చూద్దాం ఒక నిమిషం
ఇంట్లో అవి లేవు, కుర్కురేలు చాక్లెట్లు.
ఆగు సునీత, చేయి కడుక్కున్నా సునీత. ఇది కడిగి ఫ్రిడ్జ్లో పెట్టలేదు నువ్వు. అది మా సునీత పనే పని. ఏమో నువ్వు దూరి నూరిన మసాలా ఏది?
ఇగో ఇక్కడే పెట్టా బిందె కాడ.
సునీత నూరిన మసాలా అంటే ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకొని చేసింది. ధనియాలతోనే ఎక్కువ ఉంటుంది. చేతికి ఎట్లుండాలి సునీత? కనుక పులుసు పులుసా, గ్రేవీ గ్రేవీ ఫ్రైయా? చేతు ఎట్లా తింటాడు? ఊరే కలుపుకుందామండి. కంట్లో ఏదో పడ్డాడు. బా టమాటా కావాలి. కారం వేస్తున్నానండి. ఇది ఏం రెగ్యులర్ కారమేగా?
అంతే కారం నేను ఉన్న వరకు డబ్బాలో పోసా. కారం మళ్ళీ మిర్చి చిన్న తీసుకోండి. ఇంకో టమాటా కడిగిన. ఇంకోటి ఇవ్వనా టమాటా? ఇంకో టమాటా ఇవ్వనా?
ఇప్పుడు వాటర్ వేద్దామండి. దగ్గరికి వచ్చాక మసాలా వేద్దాం అంతే. జమటే అయిపోద్ది చికెన్. ఇది కూడా చూడండి, ఉప్పు వేయకపోయినా వాటర్ అంతా వస్తుంది, ఉడుకుతుంది బాగా.
ఏం దొరక
కేజీన్నర వరకు ఉందండి అది. ఎంత ఉప్పుకి అంత కారం అండి మాది. లేదు తేలే నేను ఇంకా. తోడేట్లేదు ఎందుకు, మంచి తోడేస్తావు కదా, ఇంకా పెరిగేందుకు నీకోసం.
నేను పాలు ఇరిగినవి తోడెక్కమని పాలు పెట్టాయి. మళ్ళీ పాలు తాగుతారని ఉంచా కాగబెట్టాను. పెరుగు తెచ్చుకోవచ్చు వెనకాల పాలు.
ధనియాల పొడి లోపల పెట్టినావా?
నేనేం పెట్టలేదు, నేను తీసుకోలేదు.
నేను ధనియాల పొడి కూడా ఇప్పుడు వేసేస్తున్నాను అండి. కొత్తిమీర కూడా వేసేసి ఉడకబెడుతున్నా.
ఏంటి కొంచెం అన్నం పెట్టినా?
మన కుక్కర్లో అండి ఎంత వాటర్ పోస్తామో అంత వాటర్ అట్లనే ఉండిపోతాయి. సో కాబట్టి మనం ఎక్కువ వాటర్ అవసరం లేదు,
నేను కొంచెం అన్నం ఫ్యామిలీ చేసుకుంటాను.
అంతే. ఇప్పుడు మనం పదిహేను విజిల్స్ వచ్చేదాకా ఆగితే సరిపోతుంది. వెంట వెంటనే వస్తాయి పదిహేను విజిల్లు. మమ్మీ నీకు జ్వరం తగ్గాక చేసి పెడతా. ఓకే ఓకే అండి. నేనైతే వెయిట్ చేస్తూ ఉంది అనమాట ఇంకా ఫుడ్ కోసము. నాన్ వెజ్ అంటే ముందు ఉంటుంది, అసలు వెజ్ అంటే పారిపోతుంటుంది మా నాన్న. సో ఈరోజైతే తలకాయ కూర అయితే ఆమె కోసం స్పెషల్ అని చెప్పాలి. ఇప్పుడైతే కూర ఎలా ఉడికిందో ఏంటో ఒకసారి చూసేద్దాం రండి. ప్రెషర్ అంతా పొయ్యాకే తీయాలి, బట్ కానీ మా అన్ననైతే ఆగేటట్టుగా అయితే లేదు. ఆకలి అవుతుంది డాడీ అంది. కూర టేస్ట్ పోయిద్దేమో ఇట్లా తీస్తే,
మన
కానీ అన్నకి ఆకలి అవుతుంది కదా, తీద్దాం. చికెన్ అయితే అయిపోయిందండి, భలే అయింది చికెన్. పెట్టలే చికెన్ పెట్టలే నువ్వు, పైన ప్రెషర్ అంతా పోయింది చికెన్.
ఒక్కసారి కలపాలి నేను. సునీత గారు చెప్పాను కదండి ఫ్రై లాగే చేస్తానని, దగ్గర ఎప్పుడు పులుసు పులుసు అవుతుంది. పీస్ కూడా బాగా ఉడికింది. సో ఇదన్నమాట. మనకి వాటర్ తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, ఇంకా మునిగేంత వేసుకోవాలని ఏం లేదు. ఇది ఎప్పుడు పులుసులాగా అవుతుందని చెప్పేసి ఈరోజు ఇలా చేయడం జరిగింది. నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. Thank you so much watching అండి. నేను తిని టేస్ట్ చూపిస్తాను ఇప్పుడు. కలుపు కాదు, గ్రేవీ వస్తుంది. ముందుకు వచ్చి చికెన్ టేస్ట్ చేస్తాను నేను. ఆనంది టేస్ట్ చేస్తుంది కాబట్టి. ఇదే అన్నం అండి నాది, ఇదే డైట్. చికెన్ పీసులు మటన్ పీసులు ఎక్కువ తింటాను, ఇవి తక్కువ తినేస్తాను. నాకు మెయిన్ స్టమక్ కాబట్టి రైస్ తగ్గిస్తాను నేను, అంతే. అన్నం తినేసింది.
సూపర్ ఉంది.
చికెన్ అండి, పీస్ కూడా మంచిగా ఉడికింది. మా చేతికి పండగ. ఓకే, ఇది పక్కన పెట్టేసి మీకు మటన్ కూడా టేస్ట్ చేస్తా, లేట్ చేయకుండా.
ఓకే, ఇట్లా ఇట్లా అని పిండుకోవాలా?
ఇదిగోండి, కనిపిస్తుందా? సూపర్ ఉంది అన్నం. డెఫినెట్గా మీరు ట్రై చేయండి, ఇలా కా మీ ఇష్టం, కానీ సూపర్గా ఉంది. ఆహా, అదిరిపోయింది Sunitha. Thank you so much watching అండి.